Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే స్వీట్ కార్న్. ఇది తెలియని వారు లేరు. కాలాలతో సంబంధం లేకుండా ఇది ఏడాది మొత్తంలో అందుబాటులో ఉండే స్వీట్ కార్న్ అంటే చాలామందికి ఇష్టం. వీటిని ఎలా తిన్నా కూడా రుచిగానే ఉంటాయి. అంతేకాదు, మొక్కజొన్నలతో తయారు చేసుకునే అన్ని పదార్థాలు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మరి అలాంటి స్వీట్ కార్న్ మీ డైట్లో ఉంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్వీట్ కార్న్ తీసుకోవడం వల్ల మలబద్ధకం, గ్యాస్, ఎసిడిటీ సమస్యలు నయమవుతాయి. ఇందులో ఉండే ఫైబర్ ఫైల్స్తో బాధపడుతున్న వారికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే స్వీట్ కార్న్లో యాంటీ ఆక్సిడెంట్లు పెద్ద మొత్తంలో ఉండడం వల్ల క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను నిర్మూలిస్తాయి. ముఖ్యంగా బ్రెస్ట్, లివర్ క్యాన్సర్కు చెక్ పెట్టడంలో యాంటీ ఆక్సిడెంట్స్ కీలక పాత్ర పోషిస్తాయి. ఇక వీటిలో ఉండే vitamin B twelve, iron, folic యాసిడ్లు రక్తహీనతకు చెక్ పెడుతుంది. స్వీట్ కార్న్లో అనేక రకాల పోషకాలు ఉన్నాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. ఇంకా స్వీట్ కార్న్లో ఉండే phosphorus, magnesium, manganese, iron, copper, zinc వంటి ఖనిజాలు ఎముకలు, కిడ్నీల పనితీరు మెరుగుపడేలా చేస్తాయి. గుండె తీరును మెరుగుపరుస్తాయి. అలాగే స్వీట్ కార్న్ తినడం వల్ల రోగనిరోధక శక్తి కూడా బలపడుతుంది. మీ రోగనిరోధక శక్తి బలహీనంగా ఉంటే మీ డైట్లో వీటిని చేర్చుకోవడం వల్ల వైరస్ ఇన్ఫెక్షన్ల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. స్వీట్ కార్న్ తినడం వల్ల బరువు అదుపులో కూడా ఉంటుంది. అలాగే ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. స్వీట్ కార్న్ తీసుకోవడం వల్ల గుండెపోటు వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. స్వీట్ కార్న్ చర్మానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు, మనం తరచూ స్వీట్ కార్న్ను మన ఆహారంలో చేర్చుకుంటే చాలా రకాల లాభాలను పొందవచ్చు. స్వీట్ కార్న్లో విటమిన్ బి వన్ పుష్కలంగా ఉండడం వల్ల జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. స్వీట్ కార్న్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల ఇది మీ కణాల నష్టం, క్యాన్సర్ నుండి రక్షిస్తుంది. ఇందులో ఉండే పీచు పదార్థం జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాదు, దీనిలో ఉండే కెరటోనాయిడ్స్, లూటిన్ వల్ల కంటి శుక్లం వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఇక ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఒత్తిడి ఉంటూనే ఉంది. మరి నిత్యం ఒత్తిళ్లతో పనిచేసే వారికి స్వీట్ కార్న్ మంచి మందులా పనిచేస్తుంది. ఇందులో ఉండే ఫినోలిక్ ఫైటోకెమికల్స్ హైపర్ టెన్షన్ను తగ్గించడంలో బాగా పనిచేసి ఒత్తిడి నుండి మిమ్మల్ని దూరం చేస్తుంది. ఇక స్వీట్ కార్న్లు చాలా వేగంగా జీర్ణమవుతాయి కాబట్టి శరీరానికి తక్షణమే కావలసినంత శక్తి వస్తుంది. అందువల్ల స్వీట్ కార్న్ను ప్రతిరోజు ఖచ్చితంగా ఆహారంలో భాగంగా చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉంటారని నిపుణులు చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ను మీ ఆహారంలో చేర్చుకుంటే ఎన్ని లాభాలను పొందవచ్చో. మరి మీరు కూడా వెంటనే మీ డైట్లో స్వీట్ కార్న్ను చేర్చుకొని ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నీ పొందండి. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.